Hi viewers, welcome to Savithrigari Vantalu. ఈ రోజు నుంచి మళ్ళీ నేను ఇంకొక వీడియో స్టార్ట్. మొన్నటిదాకా మనం విష్ణు సహస్రనామం చేసుకున్నాము. ఏ నక్షత్రం వాళ్ళు ఏ సహస్రనామంలో ఏ శ్లోకం చదివితే మంచిది అనేది చదువుకుని చూసుకున్నాము. తర్వాత అది ఎందుకు చెప్పామంటే మీ జీవిత కాలం అంతా కూడా మీ నక్షత్రానికి సంబంధించిన విష్ణు సహస్రనామ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది. అది కాకుండా ఏంటంటే మనం ఇప్పుడు గ్రహాలను బట్టి కూడా మనం కొన్ని చెప్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహం జరుగుతుంటే ఆ శ్లోకం చదువుకోండి చెప్తుంటారు మన గుళ్ళల్లోకి వెళ్ళినా చేసినా వాళ్ళని అడిగితే. అట్లా ఇప్పుడు నేను నవగ్రహాల గురించి వీడియోలు తీసుకోదలుచున్నాను వరుసగా. అందులో ఇవాళ చెప్పేది అసలు నవగ్రహాలు ఎందుకు, దాని విశిష్టత ఏంటి అనేది చూస్తే ఏంటంటే మామూలుగా మనకి రవి, తర్వాత చంద్రుడు, కుజుడు, బుధుడు, గురు, శుక్రుడు, శని, రాహు, కేతువు, ఇవి మనకి చెప్పే తొమ్మిది గ్రహాలు. కానీ మనం అందరూ కొంత వితండవాదం చేయగలిగే వాళ్ళు ఉంటే రవి అనేవాడు అసలు స్టా ప్లానెట్ కాదు కదా, గ్రహం కాదు కదా, it's star అంటాం మనం సైన్స్లో చదువుకునేటప్పుడు. కానీ మన రవిని ఎందుకు తీసుకున్నారంటే మన వాళ్ళు భౌగోళికంగా తీసుకుంటే రవి అనే సూర్యుడు కదా, రవి అంటే ఈ సూర్యుడి ప్రభావం అనేది ప్రతి జీవి మీద కూడా ఉండదు. అందుకని ఏదైతే మన శరీరాల మీద ప్రభావాల్ని చూపిస్తాయో అలాంటి ఆబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా గ్రహాల కింద మన వాళ్ళు పెద్దవాళ్ళు గ్రహాల కింద పెట్టారనమాట. వేదాల నుంచి కూడా అట్లా ఉన్నాయి. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌ భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూపుతాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different స్టేజెస్లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. అది ఇప్పుడు సూర్యుడు అనేది కూడా ప్రతి జీవికి కూడా పొద్దున్న లేచి పడుకునేవాడు కూడా సూర్యుడి అవసరం మనందరికీ ఉంది. ప్రతి కార్యక్రమంలో, ప్రతి బాడీలో, ప్రతి ఆర్గాన్కి కూడా సూర్యుడి యొక్క ప్రభావం అనేది మనకు అవసరం. అందుకని ఆ సూర్యుడిని కూడా గ్రహాలలోకి తీసుకున్నారు. తర్వాత రాహుకేతువులు, అవి కూడా గ్రహాలు కాదండి అని అడగచ్చు. రాహుకేతువులు అనేవి గ్రహాలు కాదు, కానీ సూర్య చంద్రుల మధ్యలో డిస్టర్బెన్స్ కలిగిస్తూ ఉంటాయి. మీకు తెలుసు, వాటిని మనం గ్రహణాలు అంటుంటాం. అప్పుడు ఏమవుతుందంటే అవి డిస్టర్బెన్స్ వస్తే ఆటోమేటిక్గా మన బాడీ మీద, మన భూమి మీద కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అందుకని గ్రహణం టైంలో కూడా కొన్ని కొన్ని సైంటిఫిక్గా కూడా అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి, అది మంచిది కాదు, అవి they should not penetrate into our body అని మన సైన్స్లో చెప్తుంటారు కదా. సో అందుకని వాటిని కూడా, వాటి ప్రభావం కూడా మన మీద ఉన్నవి కాబట్టి వాటిని కూడా గ్రహాల్లో ఇంక్లూడ్ చేశారు. సో మానవ జీవితంలో ఈ తొమ్మిది గ్రహాల ఇన్ఫ్లుయెన్స్లు మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఏ గ్రహం జరుగుతోంది అనేది కనుక మనం తెలుసుకొని అది ఉచ్చ స్థానంలో ఉందా నీచ స్థానం, నేను మళ్ళీ చెప్తాను ఏది ఉచ్చ నీచం, ఆ గ్రహం ఏం జరుగుతోంది, ఆ గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది. ఇప్పుడే కదండి విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలన్నారు కదమ్మా, మళ్ళీ ఇదేంటని అడగచ్చు మీరు. విష్ణు సహస్రం అనేది పర్మనెంట్. ఇదేంటంటే ఒక డాక్టర్ లాగా, ఒక రోగం వచ్చిందంటే మనం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం, దాని సివియారిటీని తగ్గిస్తాడు.
అంతే కదా డాక్టర్ అనేవాడు. వెంటనే గంటలో అయితే మనకు వచ్చిన జ్వరాన్ని లాగలేరు కదా. సో అలాగే ఈ గ్రహాలకి కనుక చదువుకుంటే మనకి మంచో చెడో తెలియకపోయినా పర్వాలా, మీకు జరిగే గ్రహానికి చదువుకోండి. మంచి అనుకోండి ఆ గ్రహం ఇంకా మీకు డబల్ the బెనిఫిటే వస్తుంది, దానివల్ల లాస్ లేదు. నష్టం జరిగేదాన్ని ఏంటంటే నష్ట నివారణ కొంత తగ్గిస్తుంది. డాక్టర్ ఎట్లయితే మన సివియారిటీని తగ్గిస్తుందో ఇది కూడా తగ్గిస్తుంది. సో మనకు కొంచెం మనోధైర్యాన్ని ఇస్తుంది మనం ఆ గ్రహానికి చదువుకుంటే కనుక. అందుకని ఎవరికి జరిగే గ్రహాన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చదువుకోవచ్చు. నేను మా మనవాళ్ళ మనవరాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ గ్రహాలు బట్టి నేను వాళ్ళకి శ్లోకాలు ఇస్తుంటే వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. కాబట్టి అట్లా చదువుకోండి. ఏ గ్రహానికి ఏ శ్లోకం ఏంటి, దాని ఉచ్చస్థానం ఏంటి, దాని వివరణ అనేది నెక్స్ట్ వీక్ నుంచి ఒక్కొక్క వారం ఒక టూ త్రీ శ్లోకాలు మనం నేర్చుకుందాం.